Hi guys, super star Krishna గారు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి వచ్చిన వెంటనే టెక్నాలజీని పరిచయం చేయడంలో కూడా ఆయనే నెంబర్ వన్ అనేది అక్షర సత్యం. అప్పట్లో ఆ సత్తా కలిగిన ఏకైక hero super star Krishna. Next movie సాక్షి సినిమా. తెలుగు సినిమా చరిత్రలో ఫస్ట్ అవుట్డోర్ సినిమా మరియు తొలి స్కోప్ అండ్ టెక్నోవిజన్ ఫిల్మ్ ఈ సినిమా. పంతొమ్మిది వందల అరవై ఏడులో వచ్చిన కృష్ణ గారికి ఫిఫ్త్ మూవీ. అలాగే తొలి ఓఆర్డబ్ల్యూ తెలుగు సినిమా కూడా కృష్ణ గారిదే. ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వచ్చిన గూడు పుటాని. ఇక పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వచ్చిన తొలి కౌబాయ్ సినిమా మోసగాళ్ళకు మోసగాడు. నెక్స్ట్ తొలి సినిమా స్కోప్ మూవీ కూడా అల్లూరి సీతారామరాజు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో విడుదలైన ఈ మూవీ ఎంతటి సంచలన విజయం సృష్టించిందో తెలిసిందే. అలాగే తొలి ఆర్ఓ టెక్నాలజీ, రివర్స్ ఆస్మోసిస్ అంటారు, సినిమా కూడా కృష్ణ గారిదే. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో వచ్చిన కొల్లేటి కాపురం. ఈ కొల్లేటి కాపురంలోనే ఈ టెక్నాలజీని యూజ్ చేశారు. అలాగే first full G colour film కూడా కృష్ణ గారిది. ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో వచ్చిన భలే దొంగల్లో యూజ్ చేశారు. నెక్స్ట్ తొలి సెవెంటీ ఎంఎం మూవీ కూడా కృష్ణ గారిది. తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలోనే ఒక రికార్డు ఇది. ఇప్పటి వరకు ఆ రికార్డు ఎవరు బ్రేక్ చేయలేకపోయారు. అలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సాహసాలకు మారుపేరు సూపర్ స్టార్ కృష్ణ గారు. Thank you guys. మరో వీడియోతో మీ ముందుకు.